లారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఫోటోలు చూస్తే అమ్మ నన్ను చంపేస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఫోన్ రావడం విని వదిన ఫోన్ చేస్తున్నారు. లారీ చాలా టెన్షన్ పడుతూ అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య పక్క నుండి నవ్వుతూ ఉంటుంది కానీ ఏం మాట్లాడదు. సరే ఫోన్ లిఫ్ట్ చేయని చెప్పి అనన్య అనగానే సరే అని చెప్పి లారీ భయంతో ఫోన్ ఓపెన్ చేస్తుంది. అప్పుడే ప్రకాష్ ఇంకా గొంతు మార్చి గుర్తులేని వ్యక్తిలాగా లారీతో మాట్లాడుతుంటాడు, భయపెట్టేస్తూ ఉంటాడు. ఇంకా లారీ ఆ ఫోటోల గురించి అదే పని టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు ఇంట్లో అందరూ చూస్తే పరువు పోతుంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి టెన్షన్తో వింటూ ఉంటుంది. అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు అలాంటి ఫోటోలు ఎందుకు తీసావు? అసలు నాకు ప్రకాష్ మధ్య అలాంటివి ఏం జరగలేదు, నువ్వు నా జీవితం ఎందుకు ఆడుకుంటున్నావు అని లారీ అన్న మాటలకి, లారీ బేబీ నేను ఎక్కడ జీవితంతో ఆడుకుంటున్నాను, ఇదిగో ఫోటోలు తీసాను, ఆ క్రియేటివిటీ కదా, నాకు 2 లక్షలు ఇవ్వు చాలు అని చెప్పి ప్రకాష్ గుర్తులేని వ్యక్తిలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా లారీ భయపడుతుంది. ఇదిగో ఎప్పటిలా ఎంజాయ్ చేసుకోవచ్చు నువ్వు అని ప్రకాష్ అనగానే 2 లక్షలు అంటే ఎక్కడ ఉంటాయి ఈడేటని లారీ అనగానే పోన్లే మీ అమ్మ ఫోన్ చేసి డబ్బులు అడుగుతా అని చెప్పి ప్రకాష్ అన్నమాట. ఒకసారి లారీ అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదిగో నా దగ్గర మీ అమ్మ నెంబర్ ఉంది, వాట్సాప్ ఫోటో పెడితే పరుపు చెప్పి చిటికలో డబ్బులు పంపించేస్తుంది, ఏమంటావు మరి అడిగేనా అని ప్రకాష్ అనగానే వద్దు వద్దు నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి, కానీ నాకు కొంచెం టైం ఇవ్వు ప్లీజ్ అని లారీ ఏడుస్తూ అడుగుతుంది. సరే సరే కొంచెం టైం ఇస్తా, కొంచెం లేట్ అయినా ఆనంద భైరవ ఆంటీకి నేను ఫోటో పంపిస్తా కానీ అలా కాదు వేరేలా పంపిస్తా అని చెప్పి లారీని అదే పని బెదిరిస్తూ ఉంటాడు ప్రకాష్. ఆ మాటలు వద్దొద్దు నేనే డబ్బులు ఇస్తాను అని చెప్పి లారీ ఏడుస్తూ ఉంటుంది. అమ్మో అని చెప్పి ఇంకా అలానే షాక్ అవుతున్నట్టు చూస్తూ ఉంటుంది. ఓకేనా అని చెప్పి ప్రకాష్ నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఫోన్ పెట్టేస్తుంటాడు. ఇంకా లారీ అదే పని ఏడుస్తూ ఉంటుంది. వదిన విన్నావు కదా ఇప్పుడు లారీ ఏడవగానే ఇదిగో వాడు చాలా మంచోళ్ళ ఉన్నాడు, కావాలంటే ఆ ఫోటోలు అడ్డం పెట్టుకుని 20 లక్షలు అడగచ్చు, కానీ కేవలం వాడు 2 లక్షలు అడుగుతున్నాడు అని చెప్పి అననే అనగానే ఆయన నా దగ్గర ఎక్కడే వదిన డబ్బులు అని చెప్పి లారీ ఏడుస్తుంది. నువ్వు ఇవ్వదునా అని చెప్పి లారీ అడగగానే నేనేమన్నా ఇంటి ఓనర్ అనుకుంటున్నావా, నాగే అక్కడే నాకు అంత సినిమా లేదు, ఇదిగో నువ్వు ఇంటి కూతురు కాబట్టి నువ్వే కరెక్ట్గా ఫోకస్ చేసావు అనుకో, ఇదిగో డబ్బులు నీకు తక్కువ ఏంటి అని అనన్య అంటాడు. ఇక లారీ ఆలోచన పడుతుంది కరెక్టే కానీ అని లారీ అనగానే ఇంకో లారీ ఇదిగో నీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు బీరువాలో ఉంటుంది కదా, నీ అవసరానికి తీసుకో, తప్పేం కాదులే, ఇంకా దేని భయపడి చెప్పు అని అనన్య అంటూ ఆయన ఒక మిడిల్ క్లాస్లో డబ్బులు కావాలనుకో నేనే అవసరానికి డబ్బులు తీసుకునేదాన్ని, మరి నువ్వు గోల్డెన్ స్పూన్తో పుట్టిన దాన్ని కదా, మరి నువ్వు ఈ టైంలో ఒక్క నిమిషం ఆలోచించాల్సింది ఏంటంటే వాడు బయటపడడం ముఖ్యమా, ఇంట్లో డబ్బులు బయట తీయకుండా భయపడడం ముఖ్యమా, ఆలోచించు అని చెప్పి అన్నని సలహా ఇస్తూ ఉంటుంది. ఇదిగో ఒక్కసారి ధైర్యం చేయి లారీ, నీ సమస్య నువ్వే సాల్వ్ చేసుకోవచ్చు కదా ఇంకా అనన్య అంటూ ఉంటుంది. ఓకే వదిన అని చెప్పి లారీ అనగానే సరే ఆ ఫోటో చింపిస్తే అని చెప్పేసి ఇంకా అనన్య ఫోటో చింపేస్తూ ఉంటుంది. వదిన వదిన ఏం చించేస్తా అని చెప్పి లారీ అనగానే ఏ ఆల్బమ్ చేపించి అందరికి ఇంట్లో చూపిస్తావేంటి ఫోటోలు అని చెప్పి అనన్య అనగానే ఇంకో నువ్వు వెళ్ళి కావాల్సిన డబ్బు చూసుకో, వీలైతే ఇచ్చేసిరా అని చెప్పేసి అనన్య అనగానే సరే వదిన అని చెప్పి లారీ ఇంకా భయపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అనన్య ఇంకా చింపేసిన ఫోటోలు ఇంకొకసారి తీసుకొని మళ్ళీ చూస్తూ ఉంటుంది.
ఈ ముక్కలు అడ్డు పెట్టుకొని ఈ ఫ్యామిలీతో రమ్మీ ఆట నేను ఆడుకుంటున్నా కదా ఆనంద భైరవి, ఇప్పుడు నీ కూతురు జుట్టు నా చేతి చిక్కింది కదా, ఇక నా వేట మామూలుగా ఉండదుగా అని చెప్పి అని నవ్వుకుంటూ ఉంటుంది. శరణ్య దర్శన్ హనీమూన్ బయలుదేరతారు. కానీ శరణ్య చాలా సంతోషం ఉంటుంది. ఆ దేవుడు నన్ను మీ నుండి ఎప్పుడు దూరం చేయడు చెప్పి నాకు తెలుసండి, నాకు చాలా సంతోషం ఉంది. మీ తొందర మారని చెప్పేసి అనుకోలేదు, కానీ మీరు తొందరగా మారారు, కానీ నా జీవితంలో మర్చిపోలేని అనుభూతిగా ఉందండి అని శరణ్య నవ్వుతూ మాట్లాడుతుంది. దర్శన్ ఇంకా ఏం మాట్లాడి ఇబ్బంది పడుతుంది, అలా చూస్తూ ఉంటాడు. ఓ చోటకు వచ్చాక కారు ఆపుతుంటాడు. కానీ శరణ్యకి అర్థం కాదు, అలా చూస్తుంది. ఏంటండి ఇక్కడ ఆపారు అని చెప్పి అడుగుతూ ఏమైనా స్నాక్స్ తీసుకుంటారని చెప్పి శరణ్య లేదు అని చెప్పి దర్శన్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా సమీర్ కూడా వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. ఇంకా దర్శన్ అదిగో చూడు అని చెప్పి అడిగి చూపిస్తుంటాడు. అప్పుడు సమీర వస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా దర్శన్ సమీరని చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంకా సమీర చూసి ఒకసారి శరణ్య షాక్ అవుతుంటుంది. ఏంటండి తను అని చెప్పి శరణ్య అడుగుతుంది. ఇంకా సమీర ఇంకా డోర్ కొడుతూ ఉంటుంది. బయట రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ చెప్పేది నీకే, కార్ దిగవే అని చెప్పి శరణ్యగానే హలో నేను దిగాలి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏమండి ఏంటి తన కార్ దిగమంటుంది అని చెప్పి శరణ్య అనగానే చెప్పేది నీకే కార్ దిగు అని చెప్పి సమీర్ అనగానే పిచ్చి పిచ్చి చేసావు అనుకో బాగోదు, నేను దిగను అని చెప్పి నేను ఆయన భార్యని అని శరణ్య అనగానే ఆ మాట తను చెప్పమను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఏమండి తను చెప్పండి, అసలు మీరు పక్కనే నేను ఉన్నాను కదా, నన్ను కారు దిగమంటది ఏంటి, నేను మీ భార్యని చెప్పండి అని చెప్పి సరే అడుగుతుంది. కానీ దర్శన్ ఏం రెస్పాన్స్ అవడు. చెప్పండి అడగ కాదు, అరిచి పెట్టిన దర్శన్ నిన్ను భార్యని ఒప్పుకోడు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దర్శన్ పక్కన ఎప్పుడు ఉండాల్సింది ఈ సమీర మాత్రమే, నువ్వు కాదు. దర్శన్తో హనీమూన్కి వెళ్ళాల్సింది నువ్వు కాదు నేను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఏమండి ఏంటి ఏం మాట్లాడుతుంది అని చెప్పి శరణ్య అనగానే తన మనసు నా మనసు వేరేం కాదు, నాలో ఉన్న మాటలే నీతో చెప్తుంది అని చెప్పి దర్శన్ మాటలకి సరైన షాక్ అవుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ దాకా రావడం ఎక్కువ, నువ్వు కారు దిగి బయలుదేరు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇంకా ఏం మాట్లాడుతుంది మీకేమైనా అర్థమవుతుందా, నేను మీ భార్యనండి, మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్తా అని చెప్పేసి శరణ్యంగానే ఎక్కడికైనా వెళ్ళు, నా లైఫ్లో మాత్రం నువ్వు ఉండొద్దు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇంకా సమీర ఇంకా అలాగే నవ్వుతూ ఉంటుంది. ఇదిగో మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను, ప్రాణం పోయే వరకు నేను మీతోనే ఉంటాను చెప్పి శరణ్య అనగానే సరే అవుతాయి, ఇదిగో అయినా నువ్వేంటి నా వెనకాల వస్తావా ఏంటి, అయినా నువ్వు చూసిన చాలు వెళ్ళు, నాకు మాత్రం నువ్వు వద్దు అని చెప్పి ఇదిగో దర్శన్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత సమీరతో ప్రేమగా మాట్లాడుతుంటాడు. ఇదిగో మన హనీమూన్ ఎంజాయ్ చేయాలి కదా, రా సమీర అని చెప్పి ఇంకా పిలుస్తూ ఉంటాడు. అయినా నువ్వు నా పక్కన ఉంటే నేను సంతోషంగా ఎలా ఉంటాను, అందుకే నా పక్కన సమీర ఉంటుంది అని చెప్పి దర్శన్ చాలా సంతోషంగా సమీరని చూస్తూ అంటూ ఉంటాడు. ఆ మాటని సరేనే ఇంకా బాధపడుతుంటుంది, కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటుంటుంది. ఇంకా అలాగే సమీరని చూస్తూ ఉంటుంది. సమీర శరణ్యని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇంకా శరణ్య ఇంకా ఏం మాట్లాడి కారు దిగుతూ ఉంటుంది. సమీర వెళ్ళి దర్శన్ పక్కన కారులో కూర్చుంటుంది. ఇంకా శరణ్య ఇంకా బాధపడుతూ వెనకాల డోర్ ఓపెన్ చేసి ఇంక వెనకాల కూర్చుంటుంది. ఇంకా ఇద్దరిని అలా చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇది అన్యాయం అండి, మీరు చేయడం మహాపాపం. శరణ్య అనగానే నేను చేసే మహాపాపమేం కాదు, నువ్వు నా చేసిన పాపానికి అనుభవించిన శిక్ష అనుభవించుకో అని దర్శన్ అంటూ ఇంకా కార్ స్టార్ట్ చేసి ఇంకా బయలుదేరుతూ ఉంటారు.
భగవంతుడు ఏంటిది నా కోసం మార్చాలనుకున్నా పూర్తిగా నాకు కాకుండా చేస్తున్నావా ఏంటి అని చెప్పి సరైన ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ సమీర్ ఇంకా చాలా సంతోషంగా ఇంకా కారులో మాట్లాడుకుంటూ బయలుదేరుతూ ఉంటారు. అక్కడ లారీ ఏమో ఎలాగైనా సరే ఎవరు తెలియకుండా డబ్బులు తీసుకొని ఇంకా ఎవరో నాకు ఫోన్ చేసిన అతనికి ఇచ్చేయాలి అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే అనన్య చెప్పినట్టు ఇంకా రూమ్కి వెళ్ళి ఎవరు చూడకుండా డబ్బులు తీయడానికి ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇంకా లాకర్ ఓపెన్ చేయడానికి పాస్వర్డ్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఎర్ర వస్తుంది, అయితే ఏంటి దీనికి పాస్వర్డ్ ఉందా ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి లారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ పాస్వర్డ్ ఉందా అని చెప్పి మొత్తం చూస్తుంది. అప్పుడే ఆనంద్ బిజీగా ఫోన్ మాట్లాడుకుంటూ తన రూమ్ రాబోతుంది. అక్కడ లాక్ ఉంటుంది. ఇంకా లాక్ తీసుకొని ఇంకా లారీ ఇంకా ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఓపెన్ అవగానే ఇంకా లాకర్ నుండి లారీ ఇంకా డబ్బులు తీసుకుంటుంది. ఆనంద్ అప్పుడు ఇంకా ఫోన్ మాట్లాడితే ఇంకా బయటే ఉంటుంది. లారీ ఇంకా బయట రాబోతుంది. ఒకసారి ఆనందం చూసి భయపడి ఇంకా దాక్కుంటుంది. ఇంకా ఆనంద ఫోన్ మాట్లాడి ఇంకా తన రూమ్కి రాబోతుంది. ఇంకా లారీకి ఏం చేయాలి అర్థం కష్టపడిపోతుంది. అమ్మకి తెలియని వెనక దాక్కోవాలని చెప్పి ఇంక ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇంకా మంచం వెనకాల ఇంకా దాక్కుంటుంది. ఆనంద ఏమో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా బిజీగా వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఉంటుంది. అదంతా లారీ విని భయపడుతుంటుంది. ఎలాగైనా చూడకుండా కామ్గా వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటుంటుంది. ఇదిగో అయినా మాకంటూ గుర్తింపు ఉంది, అది ఎప్పుడు మేము పాడు చేసుకోకూడదు, అది గుర్తుంచుకోండి అని చెప్పి స్టాక్ గురించి అదే పనిగా ఆనంద బిజీగా మాట్లాడుతుంది. లారీ ఎలాగైనా సరే ఆనంద కమలకుండా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మాకు ఆ స్టాక్ క్వాలిటీ బాగాలేదు, కొత్త స్టాక్ పంపించండి, మేము పంపించేస్తాం తిరిగి అని చెప్పి ఆనంద ఫోన్ బిజీగా మాట్లాడుతుంది. లారీ పదే పదే తప్పించిన ప్రయత్నం చేస్తుంటుంది కానీ తన వల్ల కాలేపోతుంది. ఇంకా వాళ్ళ అమ్మని చూసి భయపడుతుంది. ఇంకా ఆనంద బిజీగా స్టాక్ గురించి మాట్లాడుతుంది. ఇదే మంచి టైం అని చెప్పేసి లారీ మెల్లిగా బయటకు వెళ్ళిపోతుంటుంది. ఇదేంటి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపించింది అని చెప్పి ఆనందం అనుకుంటూ అటు ఇటు చూస్తుంటుంది. కానీ ఎవరు లేరులే అని చెప్పి అనుకుంటూ మళ్ళీ ఇంకా బిజీగా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. లారీ ఇంకా కామ్గా ఇంకా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. లీలావతి పైన చూస్తూ ఉంటుంది. ఇదేంటి లారీ తన డబ్బు ఎందుకుంది, ఆయన ఆనంద రూమ్ వస్తుందంటే తన ఇచ్చిందా ఏంటి అని చెప్పి లీలావతి అనుకుంటూ ఇంకా లారీని గమనిస్తుంటుంది. ఇంకా లారీ ఇంకా ఎవరు చూడకుండా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దర్శన్ మనం ఇలా కలిసి ట్రావెల్ చేసి చాలా రోజులైంది కదా, ఇదిగో నువ్వు బైక్ మీద వెనకాల కూర్చోపెట్టి హక్ చేసుకుని వెళ్తూ ఉంటేనే లైఫ్ ఎంత జాలీగా ఉండేది దర్శన్ అని చెప్పి సమీర కావాలని చెప్పి సరేనని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేద్దాం దరిద్రానికి మరి ముళ్ళేసి మరి తెచ్చినాం కదా అని చెప్పి సరే అంటూ దర్శన్ అంటూ ఉంటారు. ఆయన ఒక దరిద్రం అసలు మొత్తం అన్నిటిని తినేస్తూ ఉంటుంది కదా, ఆ బ్రతుకులు నరకాన్ని దాటుకొని మళ్ళీ మనం గడిపిన ఆనందాన్ని మనం ఎంజాయ్ చేయడానికి ఈ సరికొత్త ప్రయాణం చెప్పి దర్శన్ ప్రేమగా సమీరతో మాట్లాడుతూ ఉంటాడు. ఇగో నీకు దూరం చెప్పి నేను చాలా బాధపడ్డా, నీ ప్రేమ లేకుండా నేను బ్రతకగలను అని చెప్పి చాలా బాధపడ్డా. మన ప్రేమ ఆఫ్టర్ ఆ పెళ్ళి అనే మాట కూడా ఎప్పటికీ మనం విడతలేగా దర్శన్, I love you అని చెప్పి సమీర అనే మాట సరైన విని తట్టుకోలేకపోతుంటే ఏడుస్తుంటుంది. దర్శన్ సమీర పదే పదే సరైన చూసి ఇంకా వాళ్ళు కావాలని చెప్పి ఇంకా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే సమీర అంటే ఇష్టం అని చెప్పి దర్శన్ కూడా అంటూ ఉంటాడు. అదంతా సరైన విని తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇంకా సమీర దర్శన్ ఇంకా అదే పని ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా సరైన చూసి తట్టుకోలేక ఏడుస్తూ ఉంటుంది. మీరు అలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి తాళి కట్టారు, మరి ఇంకా అమ్మాయిని పక్కన పెట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడుకోవడం చాలా తప్పు అండి అని చెప్పి సరైన ఏడుస్తూ అంటుంది. ఏంటి మధ్యన చూస్తుంటే నీకు ఒళ్ళు మండిపోతుందా, నన్ను సమీర ప్రేమకు దూరం చేసి మరి నీతో కాపురం చేయమంటున్నావు, మరి నువ్వు అంటే ఇష్టం లేదు, ఒకే గదిలో ఉంటున్నాము, మరి నా గుండె ఎంత మండి ఉంటుంది చెప్పు, ఇంతకంటే 100 రెట్లు మండింది కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇంకా సమీర ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. అక్కడేమో ప్రకాష్ ఇంకా తన ఫ్రెండ్ చెప్పి ఇదిగో తను డబ్బు తీసుకొస్తుంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, అలానే మధ్యలో వచ్చి చిన్న ట్విస్ట్ ఇస్తాను అని చెప్పి ప్రకాష్ మొత్తం ప్లాన్ అంతా మాయ చెప్తూ ఉంటాడు. అప్పుడే లారీ రావడం గమనిస్తూ ఉంటాడు. ఇదిగో వస్తుంది అని చెప్పేసి ప్రకాష్ అంటూ పక్క వెళ్ళిపోతూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా ప్రకాష్ అంటూ ఇంకా లారీని చూస్తూ ఉంటాడు. ఇంకా మహేష్ ఏమో సరే సరే అని చెప్పి అంటూ ఉంటాడు. అనుకున్న విధంగా ఇంకా లారీ వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఇతను ఒకడే ఉన్నాడు అని చెప్పి లారీ అనుకుంటూ ఉంటుంది. మహేష్ ఏమో చూస్తూ డబ్బులు తెచ్చని అడుగుతూ ఉంటాడు. ఇంకా లారీ భయపడుతూ ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. మహేష్ డౌట్ వచ్చి ఇంక గమనిస్తుంటాడు. సరే సరే నువ్వు కంగారు పడకు, నీకు ఫోన్ చేసింది నేనేలే అని చెప్పి ఆ మహేష్ నేనే అని చెప్పి మహేష్ అనగానే, ఒరే చేత నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, ఆడపిల్లల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడగ సిగ్గులేదా నీకు, మట్టి గడిపోతారా నువ్వు అని చెప్పి లారీ అనమాట. పోయిన తర్వాత ఎలా పోతే ఏంట్లే, ముందే డబ్బు ఉంచి మాషం కానీ ఇదిగో నా ఫోటోల ముందు నీ ఫోన్ నుండి మొత్తం పూర్తిగా డిలీట్ చెయ్యి లారీ అనగానే, ఇదిగో డబ్బు చేతికి వచ్చాక నేను అలాంటి ఏమి తొందర పని నేను చేయనులే, ఫస్ట్ డబ్బులు ఇవ్వు, ఆ తర్వాత ఫోటో నేను డిలీట్ చేసేస్తా అని చెప్పి మహేష్ ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. లారీ టెన్షన్ పడుతూ సరే అని చెప్పేసి ఇంకా డబ్బులు తీసుకొని ఇదిగో అని ఇస్తూ ఉంటుంది. ఇంకా మహేష్ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. నువ్వేనని చెప్పి ఇంకా లారీ చాలా ఆవేశంగా మహేష్ని తిడుతూ ఉంటుంది. ఇంకా మహేష్ భయపడుతున్నాడు కానీ ఇంకా ఏం మాట్లాడలేక ఇంకా లారీని చూస్తూ ఉంటాడు.